Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా ధరలు, అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ధరల పెద్ద మార్పు ఏం లేదన్నా, నిన్న ఇంచుమించుగా నిన్నలాగే వెళ్తున్నాయి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్స్ స్టాక్ చూసుకుంటే ఒక 2-3 రోజుల నుంచి ఒకే స్టాక్ వస్తుంది, పెద్ద మార్పు లేదు. 40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంకా 150 రూపాయలు టాప్ రేటు, సూపర్ టాప్. 100 రూపాయల నుంచి నెంబర్ 1 క్వాలిటీలు 110, 120, 130, 140, 150. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ క్వాలిటీలు ఉంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు ఇవే టాప్లు, ఇవే క్వాలిటీలు. ఈ క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటే 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే క్వాలిటీలు తక్కువ ఉండే క్వాలిటీలు, మీడియాలు, సెకండ్ క్వాలిటీలు, మిక్సీలు అన్నీ 20 రూపాయల నుంచి 100 రూపాయల వరకు వెళ్ళి పడుతున్నాయి. ఇక కలికిరి కూడా పెద్ద మార్పు లేదు, ఇక్కడే సేమ్ 140 రూపాయలు టాప్ రేటు. 20-30 రూపాయల నుంచి ప్రారంభమై 110, 120 రూపాయల వరకు యావరేజ్ రేట్లు కలికిరిలో కూడా. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.